నమస్కారం.
తల్లి సాన్నిధ్యం, ఆ దైవిక అనుభూతి ముందు మన ఇంద్రియాలకు అందేవి, మనం సాధించామని అనుకునేవి అన్నీ వాటి పరిమితిని తెలుసుకుంటాయి. కచ్చపీ వీణ మౌనం వహించడం ఇదే సత్యాన్ని చెబుతోంది. ఇది మనకు వినమ్రతను కూడా నేర్పుతోంది.
నిజమే. మరి అంత శక్తివంతమైన, అంత మధురమైన స్వరం, దాన్ని మనం ఎలా వినగలం? ఈ చెవులతో వినగలమా?
ఆ ఇక్కడే అసలు విషయముంది. ఇది భౌతికమైన చెవులతో వినే శబ్దం కాదు.
కాదా?
కాదు, అది బయట వినిపించేవి కాదు. అది మన హృదయం లోపల, మన ఆత్మ లోతుల్లో అనుభవించాల్సింది.
హృదయాంతరాలలోనా?
అవును, ఆమె మాటలు కేవలం అక్షరాలు కావు. అవి సత్యం, దయ నిండినవి. అవి నేరుగా మన ఆత్మతో మాట్లాడతాయి. అదొక అంతర్గత అనుభవం, ఒక స్పర్శలాంటిది.
మరి దాన్ని అనుభవించాలంటే ఏం చేయాలి? ఎలా సిద్ధపడాలి మనం?
మార్గం స్పష్టమే, కాని సాధన కావాలి. ఆ దివ్యస్వరాన్ని వినాలంటే ముందు మన చుట్టూ ఉన్న గోల తగ్గించుకోవాలి.
బయటి శబ్దాలు?
అవును, కాని అంతకన్నా ముఖ్యం మనసు లోపల నిరంతరం జరిగే ఆలోచనల గందరగోళముంది కదా, ఆ చప్పుడిని ఆపాలి. పూర్తిగా నిశ్శబ్దం సాధించాలి.
మనసుని నిశ్శబ్దం చేయడమా? అది చాలా కష్టం కదా. మనసు ఆగదుగా.
కష్టమే, అందుకే సాధన అన్నాను. మన దృష్టిని బయటి నుంచి లోపలికి తిప్పాలి. అంతర్ముఖులు కావాలి. మనసుని నిలకడగా ఉంచడానికి ప్రయత్నించాలి.